Hi friends, welcome to iSmart Mintu channel. ఈరోజు నేను badham milk చేయబోతున్నాను. చేసుకుందాం రండి.
ఏం చేస్తున్నావు?
Badham milk. Badham milk చేసుకోవాలంటే మనం ఫస్ట్ బాదం నానబెట్టుకోవాలి. 4 గంటల ముందు బాదం నానబెట్టుకోవాలి, ఎందుకంటే తొక్క వెళ్ళనికి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాదం వాటర్ తీసేసి తొక్క తీసుకుందాం. తొక్కని ఇలా తీసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా తీసేసుకుందాం. ఇప్పుడు వేసుకుందాం. అన్నీ ఇలా తొక్క తీసిన తర్వాత ఇలా ఇలా మనం వేసుకోవాలి. కొన్ని మనం గ్రైండింగ్ చేయాలి. బాదం గ్రైండ్ అయ్యి చూద్దాం రండి. పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. కొంచెం పాలు. ఇప్పుడు అయిపోయింది. మిక్సీ పట్టుకున్న బాదం ఇలా అయ్యింది. ఇప్పుడు మనం స్టవ్ మీద పాలు పెట్టుకుందాం. పాలు బాగా మరిగించుకోవాలి. పాలను ఎప్పుడు కలుపుతూ మరిగించుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న బాదం వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. badham palu మరిగేలోపు నేను ఒక సాంగ్ పాడతాను, వినండి. First things first, I'ma say all the words that in my head. I'm fired up with all the way the things have been. Ooh, the way the things have been. Ooh. Second is second, don't you tell me what you think that I'm be. I'm the one at the sail, I'm the master of my sea. Ooh, the master of my sea. Ooh, I was broken from a young age to my soaking, from a mess I'm around. From you the look of my shake, my sick, my feeling, my sim in the heart. From brain take my lesson, from brain take my message, from brain take my duty to the pain. You made me don't, you made me pain. You made me don't, you made me a believer, believer. Pain. You break me down to build me a believer, believer. మనకి badham palu బాగా మరిగినాయి. 3-4 spoons sugar వేసుకుందాం. సాంగ్ ఎలా పాడానో కామెంట్లో చెప్పండి. కలుపుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకుందాం. చేసుకోవాలి. కలుపుకోవాలి. కలర్ కోసం కుంకుమ పువ్వు వేసుకోవాలి, కానీ మా ఇంట్లో కుంకుమ పువ్వు లేదు, అందుకే మేము పసుపు వేసుకుంటున్నాం. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. కలుపుకోవాలి. మనకిప్పుడు బాగా ఎంత కలర్ వచ్చాయో చూడండి. badham palu రెడీ అయినాయి. ఎవరికైనా వేడిగా కావాలంటే ఇలానే పోసుకొని తాగండి. చల్లగా కావాలంటే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చల్లగా ఉంటుంది. సూపర్ badham milk సూపర్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching.